గుజరాత్ హైకోర్టులో ఒక విచిత్రమైనటువంటి కేసు నమోదైంది. తన ఇంటికి తన భార్య వీధి కుక్కల్ని తీసుకొచ్చి పెంచుతుంది. అది నాకు చాలా జుగుప్సాకరంగా ఉంది. ఆ పని నాకు నచ్చకపోయినా నా భార్య పదే పదే చేస్తుంది. పైగా అందులో ఒక కుక్క నన్ను కరిచింది. అయినా కూడా నా భార్య నన్ను పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. పైగా ఇంట్లో ఉన్నప్పుడు కుర్తా ధరిస్తుంది, తన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంది. నాకేమీ నచ్చడం లేదు తన ప్రవర్తన, మా ఇద్దరికి విడాకులు ఇవ్వండి అని ఆయన అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఇద్దరిని పరిశీలించినటువంటి హైకోర్టు డిసెంబర్ ఒకటికి అయితే వాయిదా వేసింది. ఇద్దరికి కూడా నోటీసులు జారీ చేసింది. అయితే ఇక్కడ ఆవిడేమొచ్చేసి వీధి కుక్కలు పెంచుతూ ఉంటారట, నచ్చింది అక్కడ పెడతా ఉంటారట, కానీ భర్తను మాత్రం పట్టించుకోరు. పైగా మా ఆయనకి ఒక ఆవిడతో ఎఫ్ఐఆర్ కూడా ఉందని ప్రాంక్ వీడియో చేసిందట. అది తనని ఎంతో మానసిక వేదనకు గురి చేసింది. ఇలా ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బందులకు గురి చేస్తుంది, మా ఇద్దరికి విడాకులు ఇవ్వండి అని ఫ్యామిలీ కోర్టుకు వెళ్తే ఫ్యామిలీ కోర్టు వాళ్ళు ఏమొచ్చేసి ఈ కేసుని తిరస్కరిస్తే ఆయన తర్వాత గుజరాత్ హైకోర్టులోనైతే ఈ కేసు వేయడం జరిగింది. గుజరాత్ హైకోర్టు దీన్ని పరిశీలించి ఎక్కడ లేని విచిత్ర కేసులన్నీ మాకే తగులుతాయని డిసెంబర్ ఒకటికి అయితే వాయిదా వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తన భార్య తన నుంచి విడాకులు కావాలంటే నాకు రెండు కోట్ల భరణం కావాలని ఆవిడ అడుగుతుందంట. మొత్తానికి ఈ కేసు పూర్తిగా పరిశీలించినంత వరకు కూడా ఎవరి తప్పు ఎవరిది ఒప్పో చెప్పలేము ఇక్కడ. ఎందుకంటే కుక్క కరిసిన తర్వాత కూడా కుక్కలు తెస్తే ఎవరికి మాత్రం నచ్చుతుంది? కాబట్టి భర్తని మనం తప్పు పట్టలేము. వీధి కుక్కలు పెంచుకోవడం, వీధి కుక్కలు ఆదరించడం అనేది ఆవిడ సరదా, ఆవిడ్ని మనం ఏమనలేము. కానీ ఏదేమైనా సరే ఒక బంధం విడిపోయేంత వరకు రాకూడదు. అది భార్య వల్ల అయినా సరే, భర్త వల్ల అయినా సరే.